1970 సంవత్సరంలో భారతదేశంలో ఓ క్యాంపెయిన్ లాంచ్ అయింది with a very popular tag line, మనం ఇద్దరం మనకి ఇద్దరు అని. దీన్ని ప్రమోట్ చేయడానికి ఓరల్ కాంట్రసెప్టివ్స్ ని పిక్చర్లోకి తీసుకురావడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి ఈరోజు మన ఇంటర్వ్యూలో Ferty9 fertility center నుంచి డాక్టర్ విజయ్ మాధురి గారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే దగ్గర దగ్గర ఈ అంశానికి సంబంధించి ఆడవాళ్ళని వీళ్ళు ట్రీట్ చేయడంలో భాగంగా 20,000 మంది మహిళలకు మాతృత్వాన్ని అందించారు. చెప్పండి విజయ్ గారు, ఓరల్ Contraceptive pills అనేది మహిళల పాలిట అదొక అదృష్టంగా భావించాలా, లేకపోతే అదొక శాపంగా మారుతుందా?
ఈ కాంట్రాసెప్టివ్ పిల్స్లో 3 టైప్స్ ఉంటాయి. ఒకటి oral contraceptive pills, means combined oral contraceptive pills, ఇంకొకటి ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్, ఇంకొకటి ఎమర్జెన్సీ Contraceptive pills అనమాట. ఈ కంబైన్డ్ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్లో oestrogen, progesterone and 2 hormones ఉంటాయి. దీనివల్ల మనకి ఓవ్యులేషన్ అనేది స్టాప్ అయ్యి అండ్ మన యుట్రస్లో ఉన్న లేయర్ని అది ప్రెగ్నెన్సీకి అనుకూలంగా ఉండకుండా చేస్తుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్. ఇది మోస్ట్లీ ఎవరికి వాడతాము అంటే బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి, వీళ్ళందరికీ వాడతాం. దీనివల్ల సర్వైకల్ మ్యూకస్ అంటే గర్భసంచి ద్వారం దగ్గర ఉండే మ్యూకస్ చాలా తిక్కన అవుతుంది. దానివల్ల స్పర్మ్ లోపలికి వెళ్ళదు. ఈ ఎమర్జెన్సీ Contraceptive pills మెయిన్గా ఓవ్యులేషన్ని అబ్స్ట్రక్ట్ చేస్తుంది అనమాట. ఎవరైతే ప్రెగ్నెన్సీ వద్దు అనుకున్న వాళ్ళు సడన్గా by mistake husband and wife కలవటం అట్లా జరిగినప్పుడు వాళ్ళు ఈ Contraceptive pills వాడితే ఆ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. కానీ ఇవి రెగ్యులర్గా తీసుకుంటే వాళ్ళ హెల్త్కి ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ పీరియడ్స్ రెగ్యులారిటీని కూడా బాగా డిస్టర్బ్ చేస్తుంది అనమాట.
ఈ పిల్స్ని కంటిన్యూస్గా ఓవర్గా వాడడం వల్ల బాడీ రెగ్యులర్ బయలాజికల్ క్లాక్ని డిస్టర్బ్ చేయడం, దానివల్ల ఎట్లాంటి ప్రమాదమైనా వచ్చే అవకాశం ఉందా?
ఎస్, ఆబ్వియస్గా కంటిన్యూస్గా వాడటం వల్ల మన ఓవ్యులేషన్ అనేది సప్రెషన్ అనేది జరుగుతుంటుంది. సో ఈ సప్రెషన్ వల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మళ్ళీ రివర్ట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉండదు. కంటిన్యూస్గా ఏది వాడకపోవటం better. But when you are planning మళ్ళీ later on they obviously plan for pregnancy. అలాంటప్పుడు మధ్య మధ్యలో ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకొని వాళ్ళ ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. It's better వాళ్ళ ఎగ్ రిజర్వ్ అనేది తక్కువ ఉంటే instead of using so many oral contraceptive pills, better go for an egg freezing.
అయితే ఒక్కటి చెప్పండి, డాక్టర్ పర్యవేక్షణలో ఈ పిల్స్ని ఎప్పుడెప్పుడు వాడాలి?
ఫ్యామిలీ హిస్టరీ అంటే వాళ్ళ పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ ఎవరికన్నా బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉన్నా అండ్ వాళ్ళకి ఏదైనా హైపర్ టెన్షన్ ఉన్నా లేదంటే ఏదైనా కిడ్నీ డిసీజెస్ ఉన్నా అండ్ ఈ ఓరల్ Contraceptive pills వల్ల చాలామందికి సివియర్ హెడేక్స్ వస్తాయి, లేదంటే బ్లడ్ క్లాటింగ్ డిజార్డర్స్ వస్తాయి. సో ఇవన్నీ ముందు మనం పేషెంట్స్కి చెప్పి ఆ తర్వాత వాళ్ళ హిస్టరీ కూడా ప్రాపర్గా తీసుకొని అప్పుడు ఈ ట్యాబ్లెట్స్ అనేది మనం ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం అనమాట.
గర్భ నిరోధక మాత్రలు ఇవి వాడాల్సినప్పుడు వాడాలి, కానీ అధికంగా వాడడం వల్ల కానీ, లేకపోతే over a period of time ఎక్కువ కాలం పాటు వాడడం వల్ల కానీ మహిళల యొక్క ఆరోగ్యం పట్ల అలాగే వారి యొక్క సంతానోత్పత్తిని మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది అన్నది వాస్తవం.